ఎన్ఆర్ఐని. దేశ ప్రగతికి, అభ్యున్నతికి, ఆర్థిక ప్రగతికి, సేవా కార్యక్రమాలకి బ్రాండ్ అంబాసిడర్గా ఉండే ఎన్ఆర్ఐల మీద గత రెండు రోజులుగా వైసీపీ నాయకులు చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండించడానికి మీడియా ముందుకు రావటం జరిగింది. వైసీపీ నేతలు గుంటనక్కల్లా గ్రామాల్లోకి వచ్చారంటూ వైసీపీ నేతలు ఎన్ఆర్ఐలని అవమానించడం వారి దిగజారుడుతనానికి నిదర్శనం. వైసీపీ సాక్షి మీడియాలోనూ వాటిల్లోనూ ఇలా ఆర్టికల్స్ రాస్తూ సామాజిక మాధ్యమాల ద్వారా ఎన్ఆర్ఐల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఈ ఇటువంటి దుష్ప్రచారం చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఇటువంటి ఆర్టికల్స్ సామాజిక మీడియాల్లో ఇలా వైసీపీ నేతలు చేస్తున్నాయి చూసిన తర్వాత అబద్ధం ప్లస్ బురద ఈక్వల్ టు వైసీపీ పార్టీ అనేది మరొక్కసారి దేశ ప్రజలందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, అలాగే ప్రపంచమంతా ఉన్న ఎన్ఆర్ఐలందరికీ మరొకసారి అవగతమైంది వైసీపీ పార్టీ గురించి. ఎన్ఆర్ఐల ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ ఇటువంటి కార్యక్రమాలని వైసీపీ నేతలు చేయటం తగదని మేము చెప్తూ జరుగుతూ ఉంది. అలాగే వైసీపీ ప్రభుత్వం ఎన్ఆర్ఐ అనేవాళ్ళు ఈ ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం చాలా వరకు. Why YCP ప్రభుత్వం సీఎంఏవి ద్వారా ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన సేవా కార్యక్రమాల కంటే మా ఎన్ఆర్ఐలు ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు రెట్లు ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయటం జరిగింది. ఒక కోవిడ్ ద్వారా కానీ, కోవిడ్ ద్వారా ఆక్సిజన్ సిలిండర్స్ ఇవ్వటం కానీ, కోవిడ్ సమయంలో ఎన్ఆర్ఐలందరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగు ప్రజల కోసం వాళ్ళ కులం కానీ మతం కానీ ఎటువంటివి చూడకుండా చాలా సేవా కార్యక్రమాలు చేయటం జరిగింది. అటువంటి ఎన్ఆర్ఐల్ని వైసీపీ నేతలు ఇటువంటి కించ మాటలు మాట్లాడుతూ ఈ భాష మాట్లాడటం అనేది బాగోలేదని తెలియచెప్పడం జరుగుతూ ఉంది. అలాగే మేము ఎప్పుడైనా సరే సహాయం చేసేటప్పుడు కులం కానీ మతం కానీ ఎటువంటివి చూడం. ఒక ఎన్ఆర్ఐలుగా తెలుగు ప్రజలు ఆపదలో ఉన్నారు అంటే ఎన్ఆర్ఐ అనే ప్రతి మనిషి తమ మాతృభూమి కోసం, ఇక్కడ పడుతున్న కష్టాలు పడుతున్న ప్రజల కోసం ఎప్పుడూ ముందుంటారు. ఈ చాలా విషయాల్లో ఇటువంటి స్పష్టంగా ఎన్ఆర్ఐలు చేయటం జరిగింది. ఒక యూనివర్సిటీల్లో విద్యార్థులు అమెరికా వచ్చినప్పుడు విద్యార్థులు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నప్పుడు కూడా వాళ్ళని కులం కానీ మతం కానీ ఏమీ చూడకుండా వాళ్ళందరికీ సహాయాలు చేయటం జరిగింది. ఏ రోజైనా పొద్దున్నే లేస్తే ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో ఒక రోడ్డు యాక్సిడెంట్ ద్వారా కానీ, ఒక జరగరాని విపత్తులు జరిగినప్పుడు కానీ ఎన్ఆర్ఐలు అనేవాళ్ళు సహాయం చేస్తూ ఉంటాం. అటువంటి ఎన్ఆర్ఐల్ని కించపరుస్తూ వైసీపీ నేతలు చేస్తున్న ఇటువంటి దుష్ప్రచారం ఎట్టి పరిస్థితిలో జరగకూడదు. వైసీపీ నేతలు వారి దిగజారుడుతనాన్ని మళ్ళొక్కసారి చూపించి ఇటువంటి భాష మాట్లాడకుండా ఉండాలని మేము కోరటం జరుగుతూ ఉంది. అలాగే ఒకసారి ఆస్ట్రేలియాలో కానీ ఇటు యూరప్లో కానీ తెలుగు ప్రజలకి ఎటువంటి కష్టం వచ్చినా సరే ఎన్ఆర్ఐలు ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా సహాయం చేయటం జరిగింది. సో వైసీపీ నేతలు ఇప్పటికైనా ఈ ఎన్ఆర్ఐల ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ మాట్లాడటం జరగకూడదు. ఇటువంటి సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఇమీడియట్గా ఆపేయాలి. వైసీపీ నాయకులు ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని ఇమీడియట్గా ఎన్ఆర్ఐ కమ్యూనిటీ మొత్తానికి క్షమాపణ చెప్పాలి. ఇదే మా డిమాండ్.
ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ఇవాళ ఈ సమావేశాన్ని ఈ మీడియా ముందు మేము మాట్లాడటానికి ముందుకు వచ్చిన కారణం మా ఎన్ఆర్ఐ, నేను ఒక ఎన్ఆర్ఐని, నా పేరు సతీష్. ఈ ఎన్ఆర్ఐని కించపరుస్తూ ఇవాళ నిన్నటి నుంచి రెండు రోజుల నుంచి సాక్షి మీడియాలో గుంటనక్కలు అనే భాషని ఎన్ఆర్ఐల మీద అతి దారుణంగా వినియోగిస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఎన్ఆర్ఐలను కించపరుస్తూ ఒక బా కించపరిచి దారుణమైన భాషతో కించపరుస్తున్నారు. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఎన్ఆర్ఐలు గుంటనక్కలు కాదు, ఎన్ఆర్ఐలు అందరూ, చాలామంది ఎన్ఆర్ఐలు ఎన్ఆర్ఐలు అందరం మా దేశం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, మా రాష్ట్రం కోసం మేము కూడా ఎంతో కొంత సేవ చేయాలి, చేశాము, చేస్తున్నాము. ఎన్ఆర్ఐలు అందరూ ఒక కులానికి ఒక మతానికి సంబంధించిన వాళ్ళు కాదు, చాలా ఎన్ఆర్ఐలు అన్నిట్లో అన్ని అన్ని వర్గాలు ఎన్ఆర్ఐలు ఉన్నారు. అట్లాగే ఇంకో విషయం మేము చెప్పాల్సింది ఏంటంటే ఎన్ఆర్ఐలు అంటే ఒక టీడీపీ వాళ్ళే కాదు, ఎన్ఆర్ఐలు సానుభూతి పరులు అన్ని పార్టీల్లో ఉన్నారు. అన్ని పార్టీల్లో ఉన్న సానుభూతి పరులతో పాటు వైసీపీలో కూడా ఎన్ఆర్ఐలు ఉన్నారనే మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ భాష ఎన్ఆర్ఐలు అందరినీ కించపరుస్తూ మాట్లాడిందిగా మేము భావిస్తూ దీనిని ఎమ్మటే మీరందరూ దీన్ని ఖండించాలని, వైసీపీలో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా మిమ్మల్ని ఎంత కించపరుస్తున్నారో దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. మీరు కూడా ముందుకు రావాలి, ఈ విషయాన్ని మీరు ఖండించాలని ప్రార్థిస్తూ ఇటువంటి భాష ఎన్ఆర్ఐల మీద వాడొద్దంటూ దయచేసి అందరినీ అభ్యర్థిస్తున్నాం. రాజకీయాలు అనేది ఎవరి అభిప్రాయం వాళ్ళది, మాకున్న అభిప్రాయం మాకున్న అభిమానం వేరు. అట్లాగే ప్రతి పార్టీకి ఎన్ఆర్ఐల సపోర్ట్ ఉంది. ఎన్ఆర్ఐలు ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఎంతో సపోర్టు, సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు. కాబట్టి ఈ భాషను వెనక్కి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం అండి. నా పేరు నాగమల్లేశ్వరరావు అండి. నేను ఒక ఎన్ఆర్ఐనండి. ఈ ఎన్ఆర్ఐ సాక్షి ఎడిషన్ లాస్ట్ ఎస్ నిన్నటి ఎడిషన్లో గ్రా ఈ పేపర్లో చూస్తే, ఈ భాష చూస్తే, మేము ఈ భాషని గత ఐదు సంవత్సరాలుగా మినిస్టర్ల నోట్లో నుంచి సాక్షి పేపర్లో పేపర్లో సాక్షి మీడియాలో, వైసీపీ మీడియాలో ఈ భాషే చూస్తున్నాము. అది ఇవాళ మన రాష్ట్రానికి వచ్చి మేము ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాము. ఈ భాష ఏంటి, గ్రామాల్లోకి ఏంటి, గుంటనక్కలేంటి, బాబు కోసం సిద్ధమైన టీడీపీ ఎన్ఆర్ఐల మందంట. మేము కోవిడ్ సమయంలో మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే మేము కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీలు చూడకుండా టీచర్లకి ఆపద కోవిడ్ సందర్భ కోవిడ్ వలన ఉపాధి కోల్పోయిన టీచర్లందరికీ గ్రోసరీస్ సప్లై చేశాము. ఒక నెలకు సరిపడా గ్రోసరీస్ సప్లై చేశాము. బ్రాహ్మణులకి గుళ్ళు పూజారులకి గుళ్ళు మూసేస్తే గుళ్ళో పూజారులకి పూజారులకి గ్రోసరీస్ సప్లై చేశాము. పూజారులతో కోవిడ్ కోలుకోవాలని యజ్ఞం చేపించాము. మేము రాష్ట్ర అభివృద్ధి కోసము రాష్ట్ర అభివృద్ధి కోసము రాష్ట్ర ప్రజలు బాగుండాలని చెప్పి ఎప్పుడూ తపన పడుతూ ఇవాళ రాష్ట్రం కోసం వస్తే ఈ భాష ఏంటి, ఇది మేము ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాం. ఈ భాష రండి, మా రాష్ట్ర మన ప్రతి గ్రామ గ్రామానికి రండి, ఎవరు గుంట నక్కలో తేల్చుకుందాం. గ్రామాల్లో వచ్చి చూసి కట్టడాలు, బస్ షెల్టర్లు, గుడులు, ఆ ఎన్ఆర్ఐల పేరు ఏ ఎన్ఆర్ఐలు కట్టించారో, ఏ ఏ ప్రభుత్వంలో కట్టించారో, దాతలు విరాళాలు ఇచ్చి గ్రామాల్లో అభివృద్ధి చేసింది ఎవరో చూద్దాం రండి. ఈ భాష ఏంటి, ఈ భాషను బే బేషరతుగా క్షమాపణ చెప్పుకుంటాం. ఇది ఉపసంహరించకపోతే ఈ భాషని మేము నూట యాభై దేశాల్లో మా ఉన్న ఎన్ఆర్ఐలు దీన్ని ఖండిస్తూ, నూట యాభై దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు దీన్ని ఖండిస్తూ, ప్లస్ గ్రామ గ్రామాన మీ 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 భాషని ఎక్స్పోజ్ చేస్తూ మేము దీన్ని అంతా ఖండిస్తూ గ్రామ గ్రామాన ఉద్యమం చేపడతాం. మీ మిమ్మల్ని ఎక్స్పోజ్ చేస్తాం. మిమ్మల్ని బహిష్కరి మిమ్మల్ని బహిష్కరించేటట్టు మిమ్మల్ని, మీ పేపర్ని, మీ పార్టీని, మీ మంత్రుల్ని, మీ మినిస్టర్లని, మీ భాషని ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. మిమ్మల్ని పంపించడానికి రెడీగా ఉన్నారు. దానికి ఫ్రస్ట్రేషన్తోనే ఈ భాషలో ఎన్ఆర్ఐల మీద మీరు పడు పడుతున్నారు. Thank you అండి, ధన్యవాదాలు.
వైసీపీ పార్టీ ఓడిపోతున్నాం అనే ఫ్రస్ట్రేషన్ తోటి ఎన్ఆర్ఐలు మాతృభూమికి వచ్చి వాళ్ళ విధి వాళ్ళు నిర్వర్తిస్తున్నప్పుడు ఆ ఓడిపోయే ఫ్రస్ట్రేషన్లో ఎన్ఆర్ఐలు వచ్చి వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం చెయ్యకపోయినా సరే ఎన్ఆర్ఐలుగా వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు చూసి ప్రజలు ఎక్కడ ఆకర్షణకు గురయ్యి, ఎన్ఆర్ఐల ఆకర్షణకు గురయ్యి వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుంటారో అనే ఒక విపరీతమైన భయంతో వైసీపీ ప్రభుత్వం ఈ ఎన్ఆర్ఐల మీద విపరీతమైన దుష్ప్రచారం చేస్తుంది. ఈ దుష్ప్రచారాన్ని ప్రజలు కూడా నమ్మే స్థితిలో లేరు. ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఎవరిని గెలిపించాలి, ఎవరిని ఓడిగొట్టి ఇంటికి పంపించాలి అనే దాంట్లో వాళ్ళకి ఒక క్లియర్ విజన్ ముందుకొచ్చింది. సో ఈ ఎన్ఆర్ఐలు వాళ్ళు చేసిన సహాయ సహకారాలతోటి ప్రజల్ని మోటివేట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి కార్యక్రమాలు చేయటం వలన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కానీ, పారిశ్రామికీకరణలో కానీ, అభివృద్ధిని అట్రాక్ట్ చేయటంలో కానీ, నిరుద్యోగ యువతకి ఉద్యోగాల కల్పనలో పరిశ్రమలు తీసుకురావటంలో కానీ ఫెయిల్ అయిపోయిన ఈ ప్రభుత్వం, వైసీపీ నేతలు ఇప్పుడు ఎన్ఆర్ఐల మీద దుష్ప్రచారానికి తెరతీశారు. ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎన్ఆర్ఐలు దీన్ని సహించరు, సహించబోం.
పవన్ జయరామ్ గారి వ్యాఖ్యలు వ్యతిరేకించారని మీరు మీరు భావిస్తున్నారా?
నిన్నే చూడటం జరిగింది, కోమటి జయరాం గారు ఏదో వ్యాఖ్యలు చేశారు అని. అది కంప్లీట్గా ఇప్పుడు మనం ఐదు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. వైసీపీ నేతలు కానీ, వాళ్ళ పేటీఎంల బ్యాచ్లు కానీ జరిగిన ప్రతి దాన్ని వక్రీకరించటం, ఫేక్ ఎడిట్స్ చేయటం, అవి చేసుకుంటా వాళ్ళు మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేయటం వరకే జరు జరుగుతూ ఉంది. మేము చూసినంత వరకు కోమటి జయరాం గారు మాట్లాడిన మాటల్లో వాళ్ళు వక్రీకరించి రాయటం జరిగింది తప్ప అటువంటి మాటలు మాట్లాడలేదనేది మా దృష్టికి వచ్చింది. అటువంటి మాటలు ఒక ఎన్ఆర్ఐలుగా డెఫినెట్గా మాట్లాడరు. ఇది వాళ్ళు వక్రీకరించటమే.
మిమ్మల్ని ఒక గుంట నక్కల్లా, టెర్రరిస్ట్లా ట్రీట్ చేస్తా ఉన్నారు. సో మీరు దాన్ని రేపు పొద్దున ఏమైనా ఫీల్డ్కి వెళ్ళి క్షేత్రస్థాయిలో కూడా ఎండగట్టే ప్రయత్నం చేస్తారా?
యా ఈ దీన్ని అందుకనే ఇప్పుడు మేము మాట్లాడటం జరిగింది. గుంట నక్కలు అనే ఈ వర్డ్ని ఖండిస్తున్నాం మేము. అలాగే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలకి మేము చేసిన సహాయం కానీ ఏ విధంగా చేశామో ఇటువంటి భాష ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఒప్పుకోం. దీన్ని మన ముందే చించి పారేస్తున్నాం. ఈ ఇటువంటి వైసీపీ నేతలు చేస్తున్న ఈ దుష్ప్రచారాన్ని ముక్కలు ముక్కలుగా ఖండించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఈ ప్రజల్ని చైతన్యవంతులు చేసి వీళ్ళ వల్ల ఏ విధంగా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, కమ్యూనిటీలు దెబ్బపోతున్నాయి, పరిశ్రమలు వచ్చిన పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఇవాళ ఎన్ఆర్ఐలు కూడా ఈ పరి పరిశ్రమలు పెట్టడానికి కానీ, పెట్టుబడులు పెట్టడానికి కానీ, అమెరికా నుంచి కానీ ఒక వంద దేశాల నుంచి ఆంధ్రప్రదేశ్లోకి పెట్టుబడులు వచ్చే పెట్టుబడులు తీసుకువచ్చే ఎన్ఆర్ఐల మీద ఇటువంటి భాష వాడటం వలన ఎన్ఆర్ఐ కమ్యూనిటీ ఆత్మగౌరవాన్ని వైసీపీ నేతలు దెబ్బతీశారు. దీన్ని ప్రజలకు వివరిస్తాం. ప్రజలకి ఎటువంటి ప్రభుత్వం వస్తే బాగుంటుందో వివరిస్తాం. ఆల్రెడీ ప్రజలకి ఆ విధంగానే మేము సహాయం చేస్తాం.
వీటి మీద క్షమాపణ చెప్పాలని చెప్పి మీరు ఏమైనా డిమాండ్ చేస్తున్నారా?
ఎస్, వైసీపీ నేతల్ని ఇటువంటి భాషని, దిగజారుడుతనాన్ని మార్చుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వ్యాఖ్యల్ని వక్రీకరించి, ఈ వ్యాఖ్యలు మాట్లాడిన ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుని ఇమ్మీడియట్గా ఎన్ఆర్ఐ కమ్యూనిటీకి, అందరికీ, తెలుగు ఎన్ఆర్ఐ కమ్యూనిటీ మొత్తానికి వైసీపీ నేతలు క్షమాపణ చెప్పాలి. ఇటువంటి క్షమాపణలు చెప్పని చెప్పకుండా ఉన్నట్లయితే మొత్తం మీరు చూసే ఉంటారు, ఒక ChandrababuNaidu గారు అరెస్ట్ అయినప్పుడు అరవై దేశాల్లో ఎటువంటి ఉద్యమాలు జరిగినాయో, ప్రజ ఆ కమ్యూనిటీ, ఎన్ఆర్ఐ కమ్యూనిటీ మొత్తం రోడ్డు మీదకి వచ్చి ఎటువంటి ఆందోళన చేశారో చూశారు. సో ఈ ఎన్ఆర్ఐ కమ్యూనిటీని మీరు ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకపోతే మళ్ళీ అటువంటి కార్యక్రమాలే ఎన్ఆర్ఐలు చేయాల్సి ఉంటుంది. దయచేసి ఎన్ఆర్ఐ నేతల మీద చేసిన ఈ వ్యాఖ్యలను వైసీపీ ఎమ్మటే వెనక్కి తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఈ విధంగా కోట్లు కుమ్మరిస్తున్నారని చెప్పి చేయటం చేయటం వలన విదేశ ప్రపంచ దేశాల్లో తెలుగు వారి ప్రతిష్టకి ఏమైనా మచ్చ కలుగుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా ఇటువంటి వ్యాఖ్యలు చేయటం వలన తెలుగువారు ఇక్కడి నుంచి చదువుకుని వాళ్ళ వేరే ఉపాధి కోసమో లేకపోతే వాళ్ళ పై చదువుల కోసమో వివిధ కంట్రీలకు వెళ్ళి డబ్బులు సంపాదించుకుని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వెనక్కి పెట్టి పన్నుల రూపంలో అవ్వచ్చు, ఏదైనా రూపంలో డబ్బులు వెనక్కి తీసుకొచ్చి తెలుగు ప్రజల బాగోగుల కోసం చేస్తున్నటువంటి ఇటువంటి కమ్యూనిటీని వైసీపీ నేతలు మాట్లాడటం అనేది ఇది చాలా దారుణం, అతి దారుణం. ఇటువంటి వ్యాఖ్యలు ఇమ్మీడియట్గా వెనక్కి తీసుకోవాలి. ఇది ఎన్ఆర్ఐ ప్రతిష్టకే మచ్చగలుగుతుంది. మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు ఫైవ్ బిలియన్ డాలర్ ఎకానమీ చేయాలని చెప్పి చేస్తున్న ఈ ప్రయత్నంలో కమ్యూనిటీ కూడా, N R I Telugu community prime minister గారు ఏదైతే కోరుకుంటున్నారో దానికి చాలా సపోర్ట్ చేస్తూ వివిధ రంగాల్లో ఎన్ఆర్ఐలు పరిశ్రమలు పెడితే ఇక్కడికి ఆ బిలియన్ ఎకానమీకి తోడ్పాటు అందిస్తూ ఉంటే, అటు ప్రధానమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాలకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ ఎగనెస్ట్గా వెళుతూ ఎన్ఆర్ఐల్ని డబ్బులు పెట్టనివ్వకుండా, ఆ ఎకానమీకి రీచ్ అవనివ్వకోకుండా ఇటువంటి కార్యక్రమాలు చేయటం వలన ఎన్ఆర్ఐలు కూడా వెనక్కి తగ్గే ప్రమాదం ఉంది. దయచేసి వైసీపీ వాళ్ళు ఇమీడియట్గా ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.